బిందు గారు, ఇప్పుడు ఈ పుష్ప ఎంత పెద్ద హిట్ అయింది ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే allu arjun యాక్చువల్గా చెప్పాలంటే ఆ విజయం ఏదైతే ఉందో, సో ఆల్మోస్ట్ ఒక రికార్డు, టాప్ ఇండియాలోనే టాప్ 3 గ్రాసర్గా వచ్చింది దానికి. వచ్చింది. కానీ ఆ సంతోషాన్ని అతను ఆస్వాదించలేని పరిస్థితిలో ఉన్నాడు. సో తన సన్నిహితుల దగ్గర కూడా అది చెప్తూ ఉన్నాడు. థియేటర్లో జరిగినటువంటి సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాని మీద ఏమంటారు? ఎందుకంటే తనని అరెస్ట్ చేశారు, ఒక రాత్రి ఉంచారు.
అవును.
సో తర్వాత అతని ఇంటికి వచ్చిన తర్వాత చాలామంది సెలబ్రిటీలు ఆయన మీట్ అయ్యారు సపోర్ట్గా. సో ఈ ఇన్సిడెంట్ మొత్తం చూసినప్పుడు ఏమనిపిస్తుంది? ఒక సినిమా చూడటానికి వెళ్ళిన ఒక ఫ్యామిలీలో ఒక మదర్ చనిపోవటం, ఆ అబ్బాయి కూడా ఇప్పటికీ కూడా చావు బతుకులతోటి అంటే ప్రాణాలు దక్కించుకోవడం కోసం పోరాడుతున్నాడు తను. సో ఏమనిపిస్తుంది మీకు?
So first thing, it's very unfortunate అండి. అంటే అలాంటి ఇన్సిడెంట్ అనేది జరగడం it self is unfortunate. అది ఫేట్, ఇంకా ఎవరేం చేయలేరు దాని గురించి, ఎందుకు ఆ ఫేట్ అయిందని. కానీ నా రీసెంట్ ఎక్స్పీరియన్స్ ఇన్ my లైఫ్తో నేను ఒకటేం చెప్పగలనంటే, డెస్టినీ అనేది ఒకటి ఉంటుంది. సో అన్ఫార్చునేట్లీ వాళ్ళు ఆ రోజు వెళ్ళారు అంటే వాళ్ళు కూడా అనుకుని ఉంటారు, వాళ్ళ నాన్న కూడా అనుకుని ఉంటాడు, అరే వద్దు వద్దు అనుకున్న అనవసరంగా లాస్ట్ మూమెంట్లో వెళ్ళాము, వద్దు అనుకున్నాము వెళ్ళాము, ఇలా ఏదో జరుగుంటుంది వాళ్ళ ఇంట్లో.
అవును
ఇలా అనుకుంటే ఇలా జరిగింది, అరే అప్పుడు మనం వద్దనుకున్నప్పుడే మానేయాల్సింది, అక్కడ ఇదైనప్పుడే మానేయాల్సింది, ఇలా చాలా వాళ్ళు కూడా what ifs వేసుకుంటూ ఉంటారు.
అవును.
కానీ డెస్టినీ ఎలా ఉంటుందంటే అది అలా జరిగిపోయింది, అది అట్లా రాసి పెట్టుంది, అలా జరిగిపోయింది.
ఆ అబ్బాయి ఇన్ఫాక్ట్ ఆ అబ్బాయి బన్నీ ఫ్యాన్ అంట, అభిమాని అంట.
ఫ్యాన్ అట, అవును ఫ్యాన్ అట. సో it's like కొన్నిసార్లు ఎలా అయిపోతుందంటే, నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ ని బట్టి ఫేట్ ఎలా ఉంటుందంటే, అది రాసి పెట్టుంటే అది మనకి మనం ఎప్పుడు చేసేదానికంటే డిఫరెంట్ గా చేస్తామట. మనం ఎప్పుడు చేసేది కూడా చేయకుండా డిఫరెంట్ గా చేస్తామట, అలా రాసి పెట్టి ఉంటుందంట ఫేట్. అంటే నా లైఫ్ లో ఎక్స్పీరియన్స్ అయ్యింది కాబట్టి రీసెంట్ గా చెప్తున్నా నేను.
ఓకే.
మనం ఎప్పుడు అలా అబ్బాయి సడన్ గా అబ్బాయి ఇష్టంతోనే వెళ్ళటము, ఆ అబ్బాయి కావాలనుకునే వెళ్ళటము, ఇది ఇలా జరగటము, it's all unfortunate destiny. ఇప్పుడు కొందరు అడగచ్చు, మరి డెస్టినీ ఫేట్ అంటే ఎవరు పనిష్ కాకూడదా అంటే డెస్టినీ ఫేట్ అని అన్ని వదిలేస్తాం అలా అంటే చాలా జరుగుతూ ఉంటే మన దీనిలో దాని రెస్పాన్సిబుల్ పర్సన్ కి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా, అకౌంటబిలిటీ అనేది ఉండాలి కదా, డెస్టినీ ఫేట్ అని వదిలేయలేం కదా అంటారు.
తీసుకోవాలి. అవును.
సో డెస్టినీ ఫేట్ ఒకదాన్ని పక్కన పెడితే, అంటే మనం ఎవరేం చేసినా అతను జరిగేది జరుగుతుంది అంటారు, అది పక్కన పెడితే అకౌంటబిలిటీ అండ్ రెస్పాన్సిబిలిటీకి వస్తే నాకేమనిపిస్తుంది అంటే it's a collective responsibility, మనందరిది యాజ్ ఎ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. దాంట్లో చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయనిపిస్తుంది, వేరియబుల్స్. ఒక మనిషిని హోల్డ్ చేయలేము మనం రెస్పాన్సిబుల్ కింద.
ఓకే.
అంటే ఇప్పుడు థియేటర్ యాజమాన్యం దగ్గర నుంచి crowd, as a crowd, as మనుషుల కింద మన రెస్పాన్సిబిలిటీ ఉండదా?
అంటే
మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎక్కువ క్రౌడ్ ఉంటే, లేకపోతే కనిపిస్తుంటే మీద పడిపోవడం, యాక్టర్ పక్కనున్న మనుషుల్ని చూసుకోవాలా చూసుకోవద్దా, పక్కన ఎవరు తోసేస్తున్నాము, ఎవరైనా బానే ఉన్నారా, మనం వాళ్ళని తోస్తున్నామా, లేదా మన్ని మనం రక్షించుకోవడానికి చూస్తున్నామా, లేకపోతే ఒక యాక్టర్ని చూడడానికి పడిచేస్తున్నామా అనేది ఒక పర్సన్ కింద ఒక మనకంటూ ఒక కంపాషన్ ఒక ఇది ఉంటుంది.
అవును.
So we all collectively responsible. ఈ థియేటర్ యాజమాన్యం దగ్గర నుంచి, అక్కడున్న పోలీసుల దగ్గర నుంచి, అక్కడున్న మనుషులు, క్రౌడ్ లో ఉన్న ప్రతి మనిషి దగ్గర నుంచి everyone is responsible.
అవును.
So it's not ఒక పర్సన్ మీద నువ్వు బర్డన్ వేయలేవు.
అంటే యాక్చువల్గా
ఇప్పుడు అతను ఎందుకు అంటే అతను చెప్పకుండా వచ్చారు, చెప్పొచ్చారు, అతను రాకూడదు, ఇవన్నీ కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. నా పాయింట్ ఏంటంటే అవన్నీ లీగాలిటీస్. నాకు ఆ లీగల్ గా నాకు పాయింట్స్ తెలీదు.
ఓకే.
మరి వాళ్ళు పోలీసులు రావద్దని చెప్తే వచ్చారా, లేకపోతే వస్తామని చెప్పినప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన వాళ్ళ టీం జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ పర్సన్ కింద ఈ పర్సన్ టీం ఉంటుంది ఒకటి, ఆ టీం రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
అవును. అవును.
అందరు ఖాళీగా ఉన్నారా లేదా, బానే ఉందా లేదా అని చూసుకుని ఈ సెలబ్రిటీని తీసుకురావాల్సింది ఆ టీమ్. ఆ Team is also responsible.
yes. అవును.
ఎందుకంటే ఒక సెలబ్రిటీ అనే వాళ్ళు వాళ్ళు చేసుకోరు డెసిషన్స్.
అవును.
ఇప్పుడు ఇక్కడికి రావాలన్నా, ఏదైనా ప్రమోషన్కి రావాలన్నా వాళ్ళు కొన్నిసార్లు చూసారా మనకి ప్రమోషన్స్ లో ప్రెస్ వాళ్ళందరూ మీరు 2 hours late వచ్చారు, మమ్మల్ని ఎందుకు వెయిట్ చేయించారు అని హీరోని అడిగితే వాళ్ళు ఏమంటారు, మాకు తెలియదండి, మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు, మేము వచ్చి కూర్చున్నాము, అక్కడ తీసుకెళ్లారు, అక్కడ తెరిచి కూర్చున్నాము, మేము ఇక్కడ 2 hours late వచ్చామనే విషయం కూడా మాకు తెలియదు అంటారు.
తెలియదు అన్నట్టు. అవును.
Which is true.
అవును. అంటే ఆ team.
ఎందుకంటే there is a whole team which manages that.
అవును.
So the responsibility అంటే as a leader of the team he has to take the accountability which he took. తను ఎక్స్ప్రెస్ చేశాడు, అకౌంటబిలిటీని ఎక్స్ప్రెస్ చేశాడు.
అవును.
బట్ నా లీగల్ గా should he be punished అనే క్వశ్చన్కి వస్తే I think it is not one individual who has to be punished, it's a collective responsibility that we have to take. And there other people, other roles, other situations, ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరూ కూడా responsible.
అవును.
Everyone has to take responsibility అనేది నా పాయింట్.
అంటే పోలీసులు వచ్చేసేపటికి వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చారు థియేటర్ వాళ్ళకి. సో మేము చెప్పినా కూడా మీకు వద్దు, ఆ హీరోని రానివద్దు అని చెప్పి మేము చెప్పినా కూడా మీరు దాని పరిగణలో తీసుకోలేదు, మీరు చేశారు, దీనికి కారణమయ్యారు.
Exactly exactly
ఎందుకు అంటే మీరు అసలు ఆ టీంకి, అంటే allu arjun టీంకి మీరు అసలు ఇన్ఫార్మ్ చేశారా లేదా, మీ సినిమాటోగ్రాఫ్ లైసెన్స్ని ఎందుకు రద్దు చేయకూడదు అని కూడా ఆ నోటీసులో
exactly. నా పాయింట్ ఏంటంటే it has to be a whole thing.
collective అని మీరు అన్నట్టు.
అయితే ఏంటంటే ఈ కలెక్టివ్ దీంట్లో ఏమవుతుందంటే ఒక ఇండివిజువల్ because is famous, అందరికీ అందరూ గ్రీఫ్ లో ఉంటారు. చిన్న పిల్లాడికి ఏదో అయింది, అమ్మకి ఏదో అయింది అనగానే అందరం కూడా కనెక్ట్ అవుతాం.
అవును.
సో ఆ గ్రీఫ్ లో ఏమవుతుందంటే మనము ఒకరిని బ్లేమ్ చేయాలనిపిస్తుంది, అంటే ఒకరిని రెస్పాన్సిబుల్ హోల్డ్ చేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఏదైనా జరిగింది అనుకోండి, ఎవరికైనా దాన్ని అయ్యి ఒక ఇంట్లో ఒక డాక్టర్ని రెస్పాన్సిబుల్ హోల్డ్ చేయాలనిపిస్తుంది. ఆ డాక్టర్ సరిగ్గా చూడలే, ఆ డాక్టర్ సరిగ్గా చెప్పలే, ఆ డాక్టర్ సరిగ్గా ఇవ్వలే, లేకపోతే అయ్యో మనం చూడాల్సింది, అయ్యో నేను సరిగ్గా చూడలేదు.
అవును.
ఇలా ఏదో ఒకటి ఉంటుంది.
అది అవుతుంది, గ్రీఫ్ లో అవుతుంది.
అవును.
మనం గ్రీఫ్ లో ఉన్నప్పుడు అది ఒకరిని పట్టుకుని రెస్పాన్సిబిలిటీ హోల్డ్ చేయాలనిపిస్తుంది.
అవును.
అది ఒక ఇన్స్టిట్యూషన్, ఒక సిస్టమ్ ని రెస్పాన్సిబుల్ హోల్డ్ చేస్తే అది సాటిస్ఫాక్షన్ ఉండదు. నువ్వు మెడికల్ సిస్టమ్ ని రెస్పాన్సిబుల్ హోల్డ్ చేస్తావా? నీ పిల్లడికి ఏమైనా అయితే లేదు, నీకు ఒక మనిషిని హోల్డ్ చేయాలనిపిస్తుంది. ఆ మనిషి అలా చెయ్యకపోయింటే, ఆ మనిషి చాయిస్ చేసుకోకపోయింటే, if he hasn't chosen this decision at that point of time, this wouldn't have happened, what if అనాలనిపిస్తుంది ఒక ఇండివిజువల్ ని.
ఇండివిజువల్ని హోల్డ్ చేయాలనిపిస్తుంది.
సిస్టమ్, సో మన పిల్లలకి ఏమైనా అయితే ఆ డాక్టర్ ఇలా చేసి, ఆ డాక్టర్ ఆ టైంలో ఇలా చూసుంటే బాగుండేది అనిపిస్తుంది. ఆ డాక్టర్ని రెస్పాన్సిబుల్ అవుతుంది, హోల్ మెడికల్ సిస్టమ్ రెస్పాన్సిబుల్ hold చేయం.
అవును.
ఆ డాక్టర్ కూడా మనిషి, అతను ఒక సర్టన్ చాయిసెస్ చేస్తాడు ఆ టైంలో, సర్టన్ థింగ్స్ చేస్తాడు, అతనికి ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా. అలానే నా ఉద్దేశంలో దీన్ని అదే ఎనాలజీతో తీసుకుంటే, కంపారిజన్తో తీసుకుంటే నాకేమనిపిస్తుంది అంటే system is responsible, collective responsibility ఉంది.
ఓకే.
కానీ సిస్టమ్ ని బ్లేమ్ చేయటం కాకుండా జనాలకు ఒక మనిషి కావాలి. గ్రీఫ్ ఉంటుంది, ఆ మనిషి కక్ష మీద కాదు, గ్రీఫ్ తో, బాధతో, ఒక మనిషి మీద ఒక ప్రాణం పోయిందే, ఇంకో ప్రాణం కొట్టుకుంటోంది అన్న గ్రీఫ్ తో మనకి ఒకరిని అనాలనిపిస్తుంది.
అంటే ఎస్, అదే అదే ఓ ప్రాణం పోయిందే, ఇంకో ప్రాణం కుటుంబం.
ఆ గ్రీఫ్ లో ఉన్నప్పుడు that happens and ఒక మనిషి దొరికారు. బట్ it's team's responsibility, యాజమాన్యం రెస్పాన్సిబిలిటీ, పోలీస్ responsibility, everyone is responsible.
సో మన సంగతి ఓకే, మన సంగతి బయట పబ్లిక్ మీరు అనేది ఈ గ్రీఫ్ ఇదంతా ఉండేది పబ్లిక్ ఉంటుంది. కానీ గవర్నమెంట్కి లేదా పోలీస్ డిపార్ట్మెంట్కి ఎందుకు ఉండాలి అట్లా? వాళ్ళు సిస్టమ్ ప్రకారం, వాళ్ళు చట్టం ప్రకారం కదా చేయాల్సింది.
అది లీగాలిటీస్ మీద ఉంటుందండి. ఇప్పుడు లీగల్లో ఇప్పుడు ఎవరెవరికి నోటీస్ ఇచ్చారు, ఒకళ్ళు అంటారు వీళ్ళు ఫస్ట్ పంపించారంటారు, ఇంకోళ్ళు వీళ్ళు లేదు వీళ్ళు చెప్పారంటారు, లేదు మాకు చెప్పలేదంటారు వీళ్ళు. Evidences and proofs, I would just say exactly it all depends on the evidences and proofs.
అదే వాళ్ళైతే లెటర్ని బయట పెట్టారు, తర్వాత వీళ్ళు
ఇంకా అది
మీకేమనిపిస్తుంది? రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయాడు కాబట్టి సక్సెస్ మీట్లో అందుకుని ఆయన కావాలని ఆయన అది మనసులో పెట్టుకొని చేపిస్తున్నాడు అని కొంతమంది అట్లా ఇచ్చేయటం అని ఈవెన్ కేటీఆర్ గారు కూడా దాన్నే ప్రస్తావించారు ఓపెన్గా.
అలా కలుపుకోవాలంటే that's very silly అండి. I think everyone takes advantage of everything at certain point. Everyone wants to see అన్ని ఒక్కొక్క ఎవరి యాంగిల్లో వాళ్ళు చూడాలనుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యాంగిల్, వాళ్ళకి ఏది కనిపిస్తుందో అదే యాంగిల్లో చూస్తారు. దేనికైనా ఏ యాంగిల్లో అయినా ఏ యాంగిల్ ట్విస్ట్ అయినా ఇవ్వచ్చు. At the end of the day it's legality, it is evidence, it is collective responsibility.
అదే పైగా ఏంటంటే ఇది యాక్చువల్గా మీరు చూస్తే, బయటకు చూస్తే పుష్ప అనే సినిమా ఏంటి, మామూలుగా మనం ఒక స్మగ్లర్ని క్రిమినల్ అనుకుంటాం. ఆ క్రిమినల్ ఈ సినిమాలో హీరో. ఏదైతే లా అండ్ ఆర్డర్ని కాపాడుతూ ఉంటారో పోలీసులు, అందులో విలను. ఇది పర్టికులర్ ఒక సీన్ ఉంది కదా, అందులో స్విమ్మింగ్ పూల్ సీన్ ఏదైతే ఉందో, తను అందులో పడిపోతే పోలీస్ ఆఫీసరు ఇది అందులో స్విమ్మింగ్ పూల్లో యూరినేట్ చేయటం అనేది, దాని మీద చాలామంది ఇది పోలీసులు చాలా బాధ పెట్టింది ఆ సీను, అందుకని వాళ్ళు ఇలాంటి చేస్తున్నారు, అతన్ని టార్గెట్ చేశారు అని చెప్పేసి అల్లు అర్జున్ని టార్గెట్ చేశారు అని కొంతమంది అలా అంటే ఒపీనియన్ వ్యక్తం చేస్తున్నారు.
Sir, సినిమాని రియాలిటీతో ఎప్పుడైతే లింక్ చేశారో అప్పుడే అర్థమవుతుంది వేర్ we are standing అనేది. అంటే మన ఇంటలెక్చువాలిటీ, మన లాజికల్ థింకింగ్, మన రీజనింగ్ అనేది ఎక్కడుందనేది అర్థమైంది. మీరు ఎప్పుడైతే సినిమాని రియాలిటీతో పోలుస్తారో అప్పుడే We're not thinking right అనేది అర్థమైపోతుంది.
ఓకే.
Because అది డైరెక్షన్ కానే కాదు అసలు థింక్ చేయడానికి. Character is a character. నేను కాలో చంపాను కదా అని చెప్పేసి రేపు పొద్దున్న పొరపాటున అమ్మాయి ఎలాంటి విలన్ అంటే కాలో చంపింది, అమ్మాయి కంపాషన్ లేదు అని పొరపాటున నా మూలాన ఎవరికో పొరపాటున దెబ్బ తగిలింది అనుకోండి, ఆమె అలాంటిదే.
అదే.
నన్ను బయట చూసారా? ఇప్పుడు మీరు చూసారు ఇంటర్వ్యూలో, మీకు ఆ క్యారెక్టర్కి అసలు సంబంధమే లేదంటున్నారు, అవునా?
అదే. అవును.
కానీ జనాలు ఏమనుకుంటారు, అరే అమ్మాయి మూలాన వాడెవడికో దెబ్బ తగిలింది కదా, సో అమ్మాయి అలాంటిదే తెలిస్తే చూసా. అది it doesn't make sense for me at least.
ఇప్పుడు చాలా మంది వాట్సాప్ గ్రూపుల్లో, వాట్సాప్ త్రూ వాట్సాప్ ఇది కూడా సినిమా కోసం వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకోవాలా, ఎంత పిచ్చి ఎందుకు అసలు?
నాకైతే అది సెన్స్ ఉండదు. కరెక్టే, అది నేను ఒప్పుకుంటా. నేనేమంటానంటే మన టైమ్ మన సిచ్యువేషన్స్ చూసి, అంటే వాళ్ళకి పిచ్చి ఎందుకంటే యాజ్ ఏ సెడ్ నేను ఇందాక చెప్పినట్టు డెస్టినీ, ఆ పేరెంట్స్ ని కూడా అనలేమండి.
మొదటి రోజే.
We can't hold responsible అని ఎందుకు వెళ్ళావు, ఎందుకు చేసావు అని. కొన్నిసార్లు ఏమైతుందంటే, నేను చెప్పా కదా, కొన్నిసార్లు ఏమైతుందంటే డెస్టినీ ఫేట్ ఎలా ఉంటుందంటే, ఇంట్లో కూర్చున్న వాళ్ళం కూడా అసలు వెళ్ళొద్దు అనుకున్న వాళ్ళం కదా, లాజికల్ గా వచ్చి ఫస్ట్ డే వెళ్ళకూడదు రష్ ఉంటుంది అనుకునే వాళ్ళం కూడా, పిల్లాడు నాకు చూడాలని ఉంది అంటే ఏ కమ్మా పిల్లాడి కోసం ఇది మాత్రం చేయలేమా అన్న ఫీలింగ్, ఆ ఫేట్, ఆ డెస్టినీ మీకు తెప్పిస్తుంది ఆ మూమెంట్ లో.
అనకూడదు కదా మనం. అని అలా అలా
ఆ ఫీలింగ్ వచ్చినందుకు వాళ్ళని ఎలా బ్లేమ్ చేస్తాం అంటే, they have whatever they have done, they have done out of love. Intent చూడాలి,
ఓకే.
వాళ్ళు చేసిన ఇంటెంట్ ఏంటి, they have done it out of love.
అవును.
అంతేకాని నువ్వు వాళ్ళ లాజికల్ రీజనింగ్ అందరికీ హైండ్ సైట్ లో అంటారు కదా, వెనక్కి చూసుకుంటే ప్రతిదీ అనలైజ్ చేసుకుంటే ట్రస్ట్ మీ what ifs చాలా ఉంటాయి.
అవును.
I done that, ఇలా జరిగితే బాగుండేది, ఇలా జరిగితే బాగుండేది, ఇలా జరిగితే బాగుండేది, ఇది నేను చేస్తుంటే బాగుండేది, నేను ఇలా చేస్తుంటే బాగుండేది, ఆ రోజు నేను ఇది చూస్తుంటే బాగుండేది, ఇది నాకు ఎందుకు అర్థం కాలేదు, మేబీ ఇంకోలా ఉండేదేమో అని. కానీ అది హైండ్ సైటే.
Okay.
Past is past, you can't say why you did that, but whatever they did, they did out of love.
past అది.
So you can't say that parents did something, they obviously did out of love. Yeah, పిచ్చి అంటారా, ఓవరాల్ గా అది తగ్గాలి. ఆ ఫస్ట్ డే పడేసి ఇది అవ్వటం, ఆ క్రౌడ్ ఎగ్జాక్ట్లీ ఓవరాల్ గా ఆ పిచ్చి తగ్గాలి, అది మాత్రం నేను చెప్తాను.
ఈవెన్ ఆ రోజు ఆ క్రౌడ్ ఏదైతే ఉందో అవును.
ఆ క్రేజ్ అనేది డెఫినెట్ గా తగ్గాలి, క్రేజ్ అనేది డెఫినెట్ గా తగ్గాలి.
అదే అలాంటి పిచ్చి తగ్గాలట.
నువ్వు ఎప్పుడైనా చూసుకోవచ్చు అబ్బాయి, సినిమా ఎక్కడికి పోదు, ఎప్పుడైనా చూసుకోవచ్చు.
That's బన్నీని అంటే అతని పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
సో ఆ క్రేజ్ తగ్గాలి.
అతను ఈ కేసు నుంచి అతను బయటపడిపోతాడు ఈజీగా అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ ఇంకా అతను ఏదైతే ఇంటర్మ్ బెయిల్ మీద బయట ఉన్నాడు, సో దాన్ని రద్దు చేయించే ప్రయత్నంలో ముందుకెళ్తుందని చెప్పేసి మనకు సమాచారం ఉంది. సో
నాకు ఐడియా లేదండి లీగాలిటీస్ గురించి, so I won't be able to say బయట పడతారా పడతారా నేను చెప్పలేను. కానీ నాకు ఇన్స్టింక్ట్ ఏమనిపిస్తుంది అంటే, I think as a team, the leader of the team, he will be held responsible for something.
డెసిషన్ అతనిది కాదు, ఆ టీమ్ డెసిషన్.
అదే అదే అవును అవును
ఇప్పుడు ఆ టీమ్ చెప్తే వెళ్ళిందా, చెప్పెళ్ళిందా, ప్లాన్ చేసి వెళ్ళిందా, ప్లాన్ చేయకుండా వెళ్ళిందా, నెగ్లిజెంట్ గా వెళ్ళిందా, థియేటర్ వాళ్ళు నెగ్లిజెంటా, టీమ్ నెగ్లిజెంటా, I don't know అక్కడ ఏం జరిగింది అనేది అది ఎవిడెన్స్ ప్రూవ్ చేస్తుంది.
అదే అవును
ఆ ఎవిడెన్స్ ప్రూవ్ చేసిన బట్టి team responsible. But as a leader of the team he might be responsible legally, అతన్ని రెస్పాన్సిబుల్ హోల్డ్ చేస్తారేమో అని అనుకుంటున్నాను. అది రైటా రాంగా అనేది as I said individual responsible hold చేయకూడదు, అది రాంగ్ అని నా feeling.
Okay.
But as a team's leader కొన్నిసార్లు అకౌంటబిలిటీ తీసుకోవాల్సి వస్తుంది. అకౌంటబిలిటీ ఏ ఫామ్ లో తీసుకుంటారో తెలీదు, but as a person he has taken accountability for the medical expenses of the kid and everything, which is wonderful, lovely, because hopefully the kid will recover.
already చెప్పాడు కదా. yes yes, అది అందరూ అదే కోరుకుంటారు.
High తనకి మెడికల్ ఎక్స్పర్టీజ్ సపోర్ట్ తినిస్తున్నాడు కాబట్టి ఇంకా ఎక్కువ support, medical expertise mostly will recover. So he has taken that accountability.
Yes
I'm sure తను కూడా లోపల అనుకుంటుండొచ్చు, అయ్యో నేను ఆ రోజు వెళ్ళకపోయింటే బాగుండేది, అయ్యో నేను అనుకుంటుండొచ్చు.
అవును
తను కూడా కావాలని చెయ్యడు కదా, వాళ్ళు వచ్చేసి క్రేజ్ అయిపోవాలి, స్టాంపేడ్ అయిపోవాలి అని అనుకోడు కదా.
అవును
తను మాత్రం ఎందుకు అనుకుంటాడు అట్లా?
ఎస్.
మనిషి, తనకి పిల్లలు ఉన్నారు, తను పిల్లల్ని తీసుకుని వెళ్ళాడు, అవునా కదా? తను ఫ్యామిలీతో వెళ్ళాడు, పిల్లల్ని తీసుకుని వెళ్ళాడా?
ఆ రోజు పిల్లలు వెళ్తే, పిల్లలు లేరు, పిల్లల్ని తీసుకెళ్ళి.
పిల్లల్ని తీసుకెళ్ళలేదా? ఓకే, కానీ తను ఫ్యామిలీతో వెళ్ళాడు.
అవును అదే వీళ్ళు
He went with his wife అనుకుంటాను కదా.
హీరోయిన్ వెళ్ళింది, రష్మిక.
హీరోయిన్ వెళ్ళింది, అందరు వెళ్ళారు. అంటే తనకి పిల్లలు ఉన్నారు, he can understand stampede అయితే అవ్వకూడదు అని. So team took care of it అనుకుని ఉంటాడు. అంటే నేను అనేది ఏంటంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇస్తున్నా నేను.
అదే అదే
బెనిఫిట్ ఆఫ్ డౌటే కాదు, ఏ మనిషి అలా ఆలోచించాడు కదా, జరుగుతుంది అని ఎవరు ఆలోచించరు.
ఎస్ ఎస్
నెగ్లిజెన్స్ అంటారా, it is ఇందాక చెప్పినట్టు అందరి తరఫు నుంచి నెగ్లిజెన్స్ అయింది. So will he be held responsible? Maybe will be held accountable, but ఎంతవరకు అది legally it will affect him అనేది I don't know.
Okay, right అండి, thank you.
Thank you అండి.